వాళ్ళ ఉద్దేశం కాంగ్రెస్ బలపడటం కాదు, కానీ తెలుగుదేశాన్ని కాపాడే లక్ష్యంతో, తెలుగుదేశానికి ఎక్కడ నష్టం జరగకూడదు భవిష్యత్తులో కూడా అన్న ఉద్దేశంతో వీళ్ళ మీటింగులు, వీళ్ళ మాటలు జరిగాయేమో అని నాకు అనిపిస్తూ ఉంది. నిజానికి కడపలో కాంగ్రెస్ పోటీ ఆల్రెడీ చేసింది, షర్మిల గారు ఓడిపోయారు కదా. సో ఓడిపోయిన సీట్లో మళ్ళీ గెలవ గెలు మేము గెలుస్తాము, ఇంటింటికి ప్రచారం చేస్తాను, ఊరు గల్లీ గల్లీ తిరుగుతానని ఇంకేదో డైలాగ్ చెప్పారు. కానీ బట్ ఆయనకి తెలుసు వాస్తవం ఏంటో, అందరికీ తెలుసు. గల్లీ గల్లీ తిరగడం అంటే మరి మహబూబ్నగర్లో గల్లీ గల్లీ తిరిగి గెలిపించి ఉండాల్సింది కదా. ఆయన సొంత నియోజకవర్గంలో ఓడిపోయి ఎక్కడో సంబంధం లేని కడపలో నేను గెలిపిస్తానంటే అది ఆయన కడపలో గెలిపించడం కాదు. నాకు పంత రెండు వేల పదకొండులో అనుకుంటా, పదకొండు పన్నెండు ఆయన జగన్ గారు రిజైన్ చేసి వచ్చి మళ్ళీ ఉప ఎన్నికలో పోటీ చేసినప్పుడు కూడా కాంగ్రెస్ టీడీపీలు పోటీ పడ్డాయి. అప్పుడు కాంగ్రెస్ ఓటును చీల్చడం కోసం అన్నట్లుగా జరిగింది. మూడు అయితే వాళ్ళిద్దరికీ ఇద్దరికి ఒకరికి ఏమైనా డిపాజిట్ వచ్చిందో రాలేదో మొత్తం మీద నా ఐదున్నర లక్షల ఓట్ల మెజార్టీ తోటి జగన్ గారు గెలిచారు. సో అటువంటి చోట్ల ఇప్పుడు ఈయన వచ్చి జగన్ గారికి వ్యతిరేకంగా ఏదో చేస్తాను, పైగా అసలు వదంతి మీద ఆధారపడి ఒక సీఎం ఉప ఎన్నిక వస్తుందని దాని మీద ఇట్లా మాట్లాడటం అంత పద్ధతి కాదు. అచ్చంగా ఇదంతా chandrababu గారి స్టైల్ అనమాట. సో chandrababu గారి స్టైల్లోనే ఆయన మాట్లాడాడు. నాకేం అర్థమైందంటే chandrababu గారు మ్యా రేవంత్ రెడ్డి గారు ఇద్దరు మ్యాచ్ ఫిక్సింగ్లో భాగంగానే అక్కడ తెలుగుదేశానికి మేలు చేయటానికి చ రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ కాంగ్రెస్కి ఉపయోగపడటానికి chandrababu గారు, ఇద్దరు గేమ్ ఆడుతున్నారా అనేటువంటి అభిప్రాయం అయితే కలుగుతుంది. ఇక్కడ మీరు చూశారు కదా, సరే వాళ్ళిద్దరూ మీట్ అవటం, అఫీషియల్గా మీట్ అవటం ఒక ఎత్తు అయితే, తెలుగుదేశం మీటింగ్లో రేవంత్ రెడ్డి బాగా చేస్తున్నాడని సర్టిఫికేట్ ఇవ్వటం, రేవంత్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి chandrababuను ఒక్క మాట అనకపోవటం, ఆ గవర్నమెంట్ అక్కడ అంత విధ్వంసం జరుగుతూ ఉంటే, వైఎస్ఆర్ విగ్రహాల మీద ఆ రకమైన దాడులు జరుగుతూ దహనాలు జరుగుతూ ఉంటే ఒక్కళ్ళు ఒక్క మాట మాట్లాడకుండా వాళ్ళు వైఎస్ఆర్ విగ్రహ జయంతి జరుపుతున్నారట. అది చాలా అంత పెద్ద సభ జరిపినప్పుడు మరి మాట్లాడాలి కదా. పైగా బీజేపీతో కలిసి ఉన్నటువంటి chandrababu గారిని ఏం అనకుండా రేవంత్ రెడ్డి గారు చేయటువంటి ఏమిటి, ఆయన కూడా బీజేపీకి సపోర్ట్ ఇస్తున్నట్లే కదా ప్రత్యక్షంగానో పరోక్షంగానో. అలాగే ఇక్కడికి వచ్చి chandrababu గారు కాంగ్రెస్ని పో కాకుండా రేవంత్ని పోడాడంటే కాంగ్రెస్ని మెచ్చుకున్నట్లే కదా. మరి బీజేపీ వాళ్ళు కూటమిలో ఉండి ఇక్కడ కాంగ్రెస్తో మాట్లాడటం ఏంటో, కాంగ్రెస్ ఆయన వెళ్ళి అక్కడ బీజేపీలో ఉన్న chandrababuని chandrababu జోలికి వెళ్లకుండా ఉండటం ఏంటో, ఇదంతా ఒక వింత రాజకీయం అనమాట. బహుశా తెలుగు రాష్ట్రాల్లోనే ఇట్లాంటి మ్యాచ్ ఫిక్సింగ్ రాజకీయం జరుగుతుందేమో అనేటువంటి భావన కలుగుతాం.
సార్ ఇంకొకటి, రేవంత్ రెడ్డి నిన్న జగ్గారెడ్డి కూడా మాట్లాడారు సార్, chandrababu బీజేపీలో గేమ్గా పావు అని అన్నారు, పావుగా వాడుకుంటున్నారు తెలంగాణలో కాంగ్రెస్ దెబ్బతీయడం కోసం. అంటే గురు శిష్యులుగా ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ని దెబ్బతీయాలన్న ఆలోచన ఏం సార్ ఇదే?
కాంగ్రెస్ని దెబ్బతీయాలని ఆలోచన ఇప్పటికైతే లేదు. రేవంత్ రెడ్డి ఉన్నంతకాలం అట్లా ఉండదు. పైగా రేవంత్ రెడ్డిని పొగిడాడు కదా, పొగిడిన వ్యక్తి అట్లా. అసలు విషయం ఏంటంటే ఏపీలో మాదిరి తెలంగాణలో కూడా జనసేన బీజేపీతో కలిసి మేము పోటీ చేస్తాం ఏ తెలంగాణలో అని కనుక చెప్పుంటే chandrababu గారు అప్పుడు దానికి వ్యాలిడిటీ వాల్యూ వచ్చేది. అలా కాకుండా ఊరికే కథా కాలక్షేపంగా మాట్లాడినట్లు తప్పితే మరి అంతగా అంత పెద్ద బలం బలం కలిగిన ఆయన మరి ఐదేళ్లలో ఇక్కడ జరిగిన ఎన్నికల్లో ఒక్కదాంట్లో కూడా ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు? మరి పార్టిసిపేట్ చేయలేదు కదా. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్తో కలిసి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఆయన ఇక ఇటుకెళ్ళి రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగానే పోటీ చేశాడు కదా ఏపీలో. ఆ తర్వాత ఇన్ని ఎలక్షన్లు జరిగినాయి. మరి బీజే ఎక్కడా కూడా సొంతంగా కానీ బీజేపీతో, పైగా బీజేపీకే సపోర్ట్ ఇవ్వలేదు కదా, అయినా కూడా వాళ్ళు ఏం ఫీల్ కావట్లేదు బీజేపీ వాళ్ళు, వాళ్ళ కథ వేరు అనుకోండి. బీ కాంగ్రెస్కి సపోర్ట్ చేశారు కదా పరోక్షంగా, కాంగ్రెస్ ర్యాలీల్లో తెలుగుదేశం జెండాలు కూడా చూశాం కదా. సో మరి తెలుగు ఒక పక్కేమో కాంగ్రెస్ సపోర్ట్ చేస్తా, ఇంకా తెలుగుదేశం బలపడేది ఎక్కడ? ఇదంతా డ్రామా. అయితే జనసేన టీడీపీ బీజేపీ కలుస్తాయంటే అప్పుడు దానికి ఒక నమ్మకం వస్తుంది, కొద్దిగా ఏమంటాము వాల్యూ వస్తుంది. అదర్వైజ్ ఊరికే ఏదో ఒక కాలక్షేపం కబుర్లనండి, సోది కబుర్లనండి, ఏదో నడుస్తూ ఉంటుంది.
సార్ ఇంకొకటి, భూస్థాపితం చేస్తామని chandrababu గారు అన్నారు మొన్న. ఒకటి ఒక భూతం ఉంది ఏపీలో, మిగతా వాళ్ళు ఎవరు ఇన్వెస్టర్స్ ఎవరు వచ్చినా కూడా మీ దాంట్లో భూతం ఉంది అంటే chandrababu గారు ఇప్పటికీ జగన్ గారిని చూసి భయపడుతున్నారా? ఆ వ్యాఖ్యలు ఎవరు చేసినా కూడా చెప్పరు, బయటికి చెప్పరు. అందులో ఏమైనా భయపడుతున్నారా, లేకపోతే నిజంగానే రేపటి నాడు మళ్ళీ వస్తే పరిస్థితి ఏందని, లేకపోతే భూస్థాపితం చేస్తానడానికి ఇంకేమన్నా రేపటి నాడు ఏమన్నా?
ఏ పద్ధతిగా అది chandrababu గారిలో ఉన్న ఇదేమిటంటే ఆయన తనేం చేసినా రైటు, ఎదుటాడు ఏం చేసినా తప్పు. తను చేసిందే ఎదుటాడు చేసినా కూడా వాడి మీద తట్టి బురదేస్తాడు ఆయన. ఆయనకి ఈనాడు, ఆంధ్రజ్యోతి బ్యాండ్ బాజా వాయించేవి, పచ్చి అబద్ధాలు రాసేవి ఉన్నాయి కాబట్టి నడిచిపోతూ ఉంది. ఇక్కడ భూతం, దెయ్యం, అట్లాగే భూస్థాపితం ఇట్లాంటి పదాలు వాడేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించి వాడాలి. కానీ అయ్యేం ఆయన పట్టించుకోడు. అదే అదే ఎదుటివాడు వాడితే మాత్రం ఇంకేముంది, నన్ను అన్నారు, నేను పడతాను ప్రజల కోసం, మళ్ళీ అదొక సానుభూతి డ్రామా రక్తి కట్టించే ప్రయత్నం చేస్తారు. బా భూతం అంటే స్కూల్ బాగు చేయటం భూతమా? నువ్వు చేయలేని పని చేసినందుకు భూతం అవుతాడా? ఆ పని చేయని వాళ్ళు భూతం అవుతారా? ఈయన భూతం అవుతాడా? ఆసుపత్రులు బాగు చేసింది ఎవరు? ఉద్దానం కిడ్నీ బాధితుల కోసం అంత బ్రహ్మాండమైన స్కీమ్ తీసుకొచ్చింది ఎవరు? మరి సెంచరీ ప్లైవుడ్ ప్లాంట్ తీసుకొచ్చింది ఎవరు? వాటర్ రేవులు తీసుకొచ్చింది ఎవరు? రెండు మూడున్నర లక్షల కోట్ల పెట్టుబడులు గ్రీన్ ఎనర్జీ వీటన్నిటిలో తీసుకొచ్చింది ఎవరు? అదానీ, అంబానీ లాంటి పెద్ద పెద్ద షిరిడి సాయి సాయి ఎలక్ట్రికల్స్, అలాగే ఇంకా వేరు వేరు కంపెనీల వాళ్ళందరూ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పెడతానికి ఎందుకు ముందుకు వస్తున్నారు? అవన్నీ భూతమని వచ్చారా? మరి ఈయన రాగానే వస్తానని చెప్పిన అదేది జెమినీ క్యాప్ ఏదో వెళ్ళిపోయి చెన్నైలోనే ఎందుకు ఆగిపోయింది? ఇవన్నీ ఆయన ఊరికే బురదేసేస్తుంటాడు అట్లా. అంటే రేపు రాలేదనుకోండి జగన్ మీద నెడతాడు అనమాట. ఏదైనా ఒకటి వస్తేనేమో తన ప్రతిభ, రాకపోతేనేమో జగన్ చూసి రాలేదని ఒక పచ్చి అబద్ధం చెప్పటం. ఇదంతా ఈ డ్రామా నడుస్తూ ఉంది. అయినా కూడా భూతం దెయ్యం అన్నప్పుడు అంటే ఓడిపోయిన వాళ్ళు భూతాలు అయితే, ఓడిపోయిన వాళ్ళు దెయ్యాలు అయితే మరి ఈయన మూడు సార్లు ఓడిపోయాడుగా, మరి అప్పుడు అన్నిసార్లు అది అయినట్టేనా? అందువల్లే ఓడిపోయినట్ట? ఎందుకు ఆ మాటకు వస్తే సోనియా గాంధీని కూడా భూతం దెయ్యం అన్నాడు, మళ్ళీ వెళ్ళి భూతంతో ఎట్ట గెలిచాడు? మోడీ గారిని టెర్రరిస్టు, అసలు దేశంలో ఉండటానికే అర్హుడు కాదు, అంత అవినీతి పరుడు లేడు అన్నాడు, మళ్ళీ ఎట్లా గెలిచాడు? ఈయన మాటలకి ఇప్పుడు జగన్ అన్నాడు అంతే. సో ఈయన మాటలకి చేతలకి సంబంధం ఉండదు. ఆయన ఏంటంటే ఏదైనా మాట్లాడగలడు, ఏదైనా సమర్థించుకోగలడు. బ్యాండ్ బాజా వాయించే ఈనాడు ఆంధ్రజ్యోతి ఉన్నాయి కాబట్టి కథ నడుస్తూ ఉంటుంది.
సార్ ఇందులో ఇంకొకటి కూడా ఉంది. ఆయన భూస్థాపితం వల్ల ఏపీలో నిన్న వైఎస్ఆర్ జయంతి వేడుకలు జరిగిన దానికి అట్లా ఆయనే ఫండింగ్ చేసేసి వైఎస్ఆర్ జయంతి షర్మిలతో చేపించేసి అభిమానులను మొత్తం ఇటు జగన్ని ఓటు బ్యాంక్ చీల్చాలి, జగన్ సైడ్ ఉన్న వాళ్ళందరినీ ఇటు లాక్ రావాలి, అప్పుడు ఇద్దరిని జగన్ని కొంచెం స్థాపి తగ్గించినట్టు ఉంటుంది, ఇద్దరు కలిసి కొట్టుకుంటున్నట్టు ఉంటుంది. ఇలా భూస్థా ఈ భూస్థాపితం
ఇటువంటి ఇటువంటి దీనివల్లే భూస్థాపితం అయిపోద్ది అంటే అది భ్రమ. కానీ ఇటువంటి టెక్నిక్స్, ఇటువంటి రాజకీయ వ్యూహాలనండి, కుట్రలనండి, ఇటువంటి చేయటంలో దిట్ట, దాంట్లో ఏం అనుమానం లేదు. అది ఒక రకంగా మెచ్చుకోదగింది, ఎందుకంటే ఆయన అన్ని రకాలుగా చేయగలుగుతున్నాడు, అన్ని రకాలుగా ఆలోచన చేస్తున్నాడు అని అర్థం. మరి జగన్ గారు ఏమో నేను ప్రజలు, నా వెనకాల ప్రజలు ఉన్నారు, వాళ్ళే చూసుకుంటారనే ఒక మొండి ధైర్యంతో ఒక నిజాయితీతోటి వెళ్ళిపోతాం అనుకుంటే కుదరదన్న సంగతి ఇప్పటికైనా ఆయనకు అర్థం కావాలి.
మొండితో మొండి
chandrababu అన్న ఆయన ఒక పక్క కాంగ్రెస్తో కలిశాడు, ఇంకో పక్క బీజేపీతో కలవడానికి రకరకాల తంటాలు పడ్డాడు. అంత అంత దారుణంగా దూషించినటువంటి మోడీతోటి మళ్ళీ సఖ్యతకి వెళ్ళగలిగాడు. ఈయనేమో వాళ్ళందరితోటి మరి మంచి మర్యాదతోటి ఉండి కూడా వాళ్ళతో వాళ్ళతో వాళ్ళలో కలవలేకపోయాడు. ఈరోజు ఎన్డీఏలో కనుక రెండు వేల పంతొమ్మిదిలో జగన్ జాయిన్ అయ్యి ఉంటే ఈరోజు కేంద్రంలో ఆయన యొక్క ఫోర్సు, కేంద్రంలో ఆయన యొక్క ఇవాళ chandrababu కు అవకాశం లేదు కదా, ఆ స్ట్రాటజీ లేదు. ముస్లిం ఓట్లో లేకపోతే ఇంకా ఓట్లో రావనుకుంటే మరి ఇప్పుడు chandrababu కి ఎట్లా వచ్చినాయి? మరి ఆయన ఇచ్చిన హామీలు నమ్మి కొంత శాతం అటు వెళ్ళినాయి కదా, మరి అవన్నీ ఒక్క ముస్లిం సీటు కూడా ఎందుకు గెలవలేకపోయారు జగన్ గారు? నిజంగా నిజానికి ఆయన ఒకప్పుడు ఆలోచన ఉన్నమాట ఉండొచ్చు, కానీ స్ట్రాటజీస్లో ఎవరితోటి కలిస్తే అడ్వాంటేజీ, ఎవరితోటి కలిస్తే సేఫ్, ఎదుటివాడికి నష్టం. ఇప్పుడు దాంతో ఏమైంది, సెంట్రల్ గవర్నమెంట్ సపోర్టు కూటమికి వెళ్ళిపోయింది, ఎలక్షన్ కమిషన్ అచ్చంగా కూటమిలో భాగస్వామిలాగా పనిచేసింది. దానితోటి జనసేన బీజేపీ కలవటం వల్ల ఎంతో కొంత ఓట్ షేర్ పెరిగింది కదా, తెలుగుదేశం కార్యకర్తల్లో ఒక ధైర్యం వచ్చింది, ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది అనే దానికోసం దాంతో ఎక్కువగా కష్టపడి పనిచేశారు. రకరకాల కారణాలు ఇట్లా. అదే జగన్ గారి దగ్గరికి వచ్చేసరికి ఒంటరి పోరాటం అయినా కూడా గెలుస్తాననే ధైర్యంతో వెళ్ళాడు ఆయన, ఎందుకంటే నేను గవర్నమెంట్ బాగా పనిచేశాను కదా. కానీ పార్టీ యాజ్ సచ్ ఆ స్థాయిలో పనిచేయలేకపోయింది. దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు, కేడర్లో కొంత అసంతృప్తి ఏర్పడటం ఇవన్నీ కూడా. సో ఈ నేపథ్యంలో ఏమిటంటే ఖచ్చితంగా chandrababu గారు స్ట్రాటజీస్లో ఇట్లాంటి స్ట్రాటజీ జనం కంటే కూడా స్ట్రాటజీస్ నమ్ముతాడు, వేరే జగన్ గారు స్ట్రాటజీస్ కాకుండా జనాన్ని నమ్ముతారు. సో జనాన్ని ఆల్వేజ్ నమ్మినా కష్టమే అనేది మొన్న రుజువైంది. అట్లా అని చెప్పి chandrababu గారు అన్ని స్ట్రాటజీస్ వేసినా ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి, మూడు సార్లు ఫెయిల్ అయ్యారు. కానీ ఆ సందర్భంలో ఏది బెటర్ అనేది ఆలోచించుకుని రాజకీయ నాయకులు ముందు అడుగు వేయాలి. ఎదుటి వాళ్ళు ఒక స్టెప్ వేస్తుంటే తను ఇంకో రెండు స్టెప్పులు ఎక్కువే ఆలోచించాలి. రాజకీయ చదరంగంలో కనుక మనం ఒక ఎదుటివాడు ఒక స్టెప్ వేస్తే ఎవరిని ఏ బంటుని కదిపినా శకటాన్ని కదిపినా ఎందుకు కదుపుతున్నాడు, దాంట్లో ఉన్న రిపర్కషన్స్ ఏంటనేది ఎదుటి వాళ్ళు ఆలోచిస్తాం. అట్లాగే chandrababu గారు ఆలోచన చేసేదానికి నా మూడు రెట్లు ఎక్కువ ఆలోచించి ఈయన జగన్ గారు పావులు కదపాలి. సో అది ఆ రకమైన రాజకీయ చదరంగం చేస్తే జగన్ గారికి పెద్ద ఇబ్బంది ఉండదు. కాకపోతే ఒక్కొక్కసారి ఫెయిర్, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఫెయిర్ రాజకీయం, ఈయన జగన్ గారు ఎక్కడ ఇట్లాంటి రాజకీయాలు చేయలేదు వ్యూహాలు అని. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనేమో ఆ ఫెయిర్ రాజకీయం పనికొచ్చింది, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆ ఫెయిర్ రాజకీయం పనికిరాదు.
సార్ ఇంకొకటి, నిన్న ఇది నిజంగా బై ఎలక్షన్ అనేది ఎంతవరకు నిజం సార్? అటు పులివెందులలో విజయమ్మ పోటీ చేస్తా అంటున్నారు, ఇటు కడప ఎంపీగా అవినాష్తో రాజీనామా చేయించి జగన్ పార్లమెంట్కి వెళ్ళిపోతుంది. నిజంగా అది ఎంతవరకు వార్తలు నిజం సార్?
ఎన్ని వదంతులు, ఆ వదంతులను ప్రచారం చేయడంలో ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటివి కూడా తమ వంతు పాత్ర పోషించాయి. వదంతుల ఆధారంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడేశారు. నేనైతే అనుకోవటం లేదు.
నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు నేను ఒక రిపోర్టర్ అడిగితే తర్వాత మాట్లాడుకున్నా, ఖండించలేదు సార్. తర్వాత అదే క్వశ్చన్ అదే మాట, రాజీనామా బై ఎలక్షన్ వస్తుందంటే తర్వాత మాట్లాడదాం అన్నారు సార్.
మరి ఆయన ఎందుకు అన్నాడో నాకు తెలియదు, కానీ కానీ దాంతో ఈ ఊహాగానాలకు ఆస్కారం ఇచ్చిందా
ఇంకా కొంచెం పెరిగినట్టు ఉంది సార్.
అది I don't think. ఇప్పుడు ఉప ఎన్నిక జరిగితే ఏం జరుగుతుందో తెలియదా? అంత తెలివి తక్కువగా ఉంటారా?
అంటే సార్ ఇప్పుడు అక్కడ ఇక్కడ యాంటీ గవర్నమెంట్లు ఉన్నాయి సార్, ఏపీలో అయినా తెలంగాణలో అయినా కూడా అధికారము డబ్బు వినియోగించే ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఇప్పుడు నంజి అవును, నేను అనుకోవడం అట్లాంటి ఆలోచన ఉందని నేను అనుకోను. అయితే సజ్జల గారు ఏ అబద్ధాలన్నిటికీ ఎక్కడ సమాధానం చెబుదాంలే అని అన్న అనుకుని ఉండాలి. నేనైతే అది అట్లాంటి ఆలోచన ఉందని నేను అనుకోవట్లా. ఆ ఆలోచన చేస్తే అది తెలుగుదేశానికి అవకాశం ఇచ్చినట్లే అవుతుందేమో అని నా అనుమానం. ఎందుకంటే బై ఎలక్షన్స్లో మీరు ఉప ఎన్నిక విభజన తర్వాత ఒక్క బై ఎలక్షన్లో అయినా సరే ప్రతిపక్షం గెలవలేదు.
ప్రతిపక్షం
సో ఆ రకంగా మేనేజ్మెంట్ అప్లై చేస్తారు, లేదు జనంలో కూడా కొంత ఉండొచ్చు. ఇదంతా జగన్ గారి సొంత కోట అయినా కూడా వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు గట్టిగా చేసే అవకాశం ఉంటుంది. సో అందువల్ల I don't think అట్లా జరుగుద్దని నేను అనుకోవట్లేదు.
అది కావాలని కా జనంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ కేడర్లో ఒక రకమైన గందరగోళం సృష్టించడానికి అది ఉపయోగపడుతుంది తప్పితే అంతకు మించి పెద్ద ప్రయోజనం ఉంటుంది నేను అనుకోను.
భయాందోళన.
ఎందుకు వచ్చే కాలంలో తెలుసు కదా నిజంగా రాజీనామా చేస్తారా లేదా. ఒకవేళ నిజంగా అలాంటి ఆలోచన ఉంటే ఆ వద దానికి సంబంధించినటువంటి వార్తలు ఇటువైపు నుంచి రావాలి. కానీ ఎదుటి వాళ్ళు ఎందుకు లీక్ ఎందుకు ప్రచారం చేస్తారంటే కేవలం జగన్ గారిని ఇబ్బంది పెట్టడానికి, ఆ పార్టీలో కొంచెం గందరగోళం సృష్టించడానికేనేమో నాకు అనిపిస్తుంది.
సార్ ఇంకొకటి సార్, తెలంగాణలో రేవంత్ రెడ్డి ఎక్కడ వెళ్ళినా కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వెంట ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇద్దరు వెళ్ళి చర్చిస్తారు, ఏ పార్టీ ప్రో ప్రభుత్వ ప్రోగ్రామ్ అయినా కూడా పార్టీ ప్రోగ్రామ్ అయినా కూడా. అయితే ఇది ఏపీలో పవన్ కళ్యాణ్ గారు chandrababu ఇద్దరు కలిసి గవర్నమెంట్ని ఏర్పాటు చేశారు. ఎక్కడికి వెళ్ళినా శ్వేతపత్రం విడుదల చేసినా కూడా, ఏదన్నా మోడీని కలవడానికి వెళ్ళినా కూడా, లేకపోతే ఇక్కడ మీటింగ్కి వచ్చినా కూడా chandrababu గారు ఒక్కరే వెళ్తారు సార్. ఏం సార్ జనసేన మధ్య టీడీపీ మధ్య ఏమైనా గ్యాప్?
అంటే ఇక్కడ బట్టి మల్లు భట్టి గారేమో సీఎం రేస్లో ఉన్నాడు, ఆయన్ని కాదని రేవంత్ రెడ్డికి ఇచ్చారు. ఆ తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇచ్చినా కూడా ఆయనకి అదే సమాన హోదా ఆల్మోస్ట్ ఇస్తున్నారు, ఆ గౌరవం ఇస్తున్నారు.
ఇద్దరు
ఇక్కడ ఏపీకి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు ఆ గౌరవాన్ని కోరుకోవటం లేదు పెద్దగా. ఆయన ఆల్రెడీ chandrababu గారికి సరెండర్ అయినటువంటి వ్యక్తి. ఎమ్మెల్యే గెలిస్తే చాలని ఉంటే ఆయనకి జాక్పాట్ తగిలినట్లుగా ఉప ముఖ్యమంత్రి పదవి కూడా వచ్చింది. యాక్చువల్గా నిజానికి ఆయన కనుక బీజేపీతో కలిసి సొంతంగా పోటీ చేస్తుంటే ఏ పదిహేను ఇరవై సీట్లు గెలిచినా కూడా తెలుగుదేశం why YC YSR Congress మధ్య ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా మారి ఉండేవాడు.
ఇటు వచ్చేవారు.
సో ఎందుకనంటే ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత కొంత ఉంటుంది కదా. సో ఈ అప్పుడు వచ్చిన నూట యాభై సీట్లు వస్తాయని మనం వాళ్ళు అనుకోలేదు కదా. అట్లాగే తెలుగుదేశం కూడా గెలుస్తేనే గ్యారంటీ లేదు కదా. సో ఈ రెండు మధ్య వీళ్ళు కనుక బీజేపీ పవన్ కళ్యాణ్ గట్టిగా నిలబడి ఉంటే అది డిఫరెంట్ స్టోరీ అయి ఉండేది. కానీ పవన్ కళ్యాణ్ అన్న రాజకీయంగా అమాయకుడు, భయపడ్డాడు. ఎమ్మెల్యే గెలవాలని తంటాలు పడి తెలుగుదేశాన్ని ఆ రోజు చూసాం కదా, వర్మ గారి చేతులు పట్టుకుని బతిమిలాడిన వైను, వేడుకున్న వైను ఇవన్నీ చూసాము. సో ఆయనకి రాజకీయాల మీద స్పష్టత ఉందని, అవగాహన ఉందని నేను అనుకోను. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఏం చేసినా కలిసి వస్తుంది. సో ఈసారి పవన్ కళ్యాణ్ గారికి అట్లా కలిసి వచ్చింది. దాని తోడు ఆయన ఏం తప్పులు చేసినా, ఆయన ఏ రకంగా chandrababu గారికి తెలుగుదేశానికి సరెండర్ అయినా కూడా కాపు సామాజిక వర్గం ఆయన ఓన్ చేసుకుంది. ఓన్ చేసుకున్న ఓన్ చేసుకున్నప్పటికి కూడా వాళ్ళ ఆత్మగౌరవంతో సంబంధం లేకుండా ఈయన తెలుగుదేశంతో వ్యవహరిస్తున్నాడు. వాళ్ళు తర్వాత తర్వాత రియలైజ్ అవుతారు, ఇదేంది మనకి అవమానంగా ఉందని. వాళ్ళు అవమానంగా ఉందనుకుని ఎక్కువ మంది ఫీల్ అయితే అప్పుడు మళ్ళీ ఆయనకి నష్టం జరుగుద్ది. ఈలోగా chandrababu గారు ఏం చేస్తున్నారు తెలివిగా, ఆయన్ని ఎప్పుడు అవసరమో అప్పుడు వాడుకుంటాడు. ఆయనకి ఏదో గౌరవం ఇచ్చినట్టుగా నటిస్తారు, లేదా కన కనపడతారు, చూడమంటారు. రెండో వైపు ఏమో తను చేయాల్సింది చేసుకుంటే వెళ్ళిపోతాడు. సో ఆయనకి ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈయన తీసుకెళ్ళాలి కదా, తీసుకెళ్ళాల. రామోజీ సంస్మరణ సభలో ఈయనకి ప్రాధాన్యత ఇవ్వాలి కదా, ఈయన పేరు అయితే వేసి ఫోటో మన దాంట్లో వేయాలి కదా అడ్వర్టైజ్మెంట్లో, వేయలేదు.
యాడ్లో అసలు వేరే పథకాలలో ఎక్కడ కూడా వేయట్లేదు సార్.
వేయలేదు, పథకాల్లో వేయట్లేదు. పథకాలంటే సరే కొన్ని ఇప్పుడు ఈయనకున్న ప్రత్యేక హోదా రీత్యా వేయాలి.
అవును,
వేయనప్పుడు మనం ఆయనకే ఇష్టం లేదు, ఆయనే పెద్ద ఫీల్ కానప్పుడు మీరు నేను ఫీల్ అయితే ఏం ఉపయోగం? ఆయన్ని మద్దతు ఇచ్చిన వాళ్ళే ఫీల్, ఆయన అవమానంగా ఫీల్ కాకుండా సరెండర్ అయిపోయినప్పుడు ఇక మా మనబట్టి వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా అదేదో కావాలని దుబ్బుదేలుతో చెప్పినట్టుగా ఉంటుంది. కాబట్టి మనం దాని గురించి తక్కువ మాట్లాడితే మంచిది. నాకైతే ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో మల్లుభట్టీకి ఎంత ప్రాధాన్యత వచ్చింది, అసలు పవన్ కళ్యాణ్ ఎందుకు రాలేదు? నాకు రెండు రీజన్స్ కనపడుతున్నాయి. ఒకటి, పవన్ కళ్యాణ్ భయపడి తప్పించుకున్నా ఉండాలి. రెండు, chandrababu గారు ఆయన పక్కన పెట్టన్నా ఉండాలి. సో ఈయనకి అంత పెద్ద ఇంపార్టెన్స్ లేదు, ఆయనకేం పెద్ద తెలిసినవాడేం కాదు కదా, విషయ పరిజ్ఞానం ఉన్నవాడేం కాదు కదా, అట్లా ఉంటాడులే, మనం చెప్పినట్టు ఉంటాడులే అనన్నా అనుకుని ఉండాలి chandrababu గారు. రెండు, ఈయన అప్పట్లో ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అనేదో పెట్టాడు కదా ఎవరు, పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్.
వాళ్ళు డెబ్బై ఐదు వేల కోట్లు మనకి రావాలని చెప్పి తేల్చారు. ఆ విషయాలన్నీ ప్రస్తావించాల్సి వస్తుంది ఈ మీటింగ్కి వస్తే.
అవును అవును
అందుకని ఈయనకి ఆ ఉద్దేశం లేదు కదా, ఈ అందుకని ఇక అట్లానే తప్పించుకున్నా ఉండాలి, లేదా chandrababu గారు పక్క తప్పించన్నా ఉండాలనేది నా అభిప్రాయం.
అవును.
బట్ ఏదేమైనా ఇదంతా కూడా ఏపీ ప్రజల్ని మభ్యపెట్టడం అనండి, మోసం చేయడం అనండి, మీరు ఏ పదన్నా వాడుకోండి, అది వర్తిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే ఆ విషయంలో chandrababuతో పోటీ పడి మా అబద్ధాలు మభ్యపెట్టడాలు ఇవన్నీ కూడా చేయగలుగుతున్నాడు. అంతవరకు చేస్తున్నాడు తప్పితే రాజకీయంగా తన ఎదుగుదల, తన విషయం మీద మాత్రం అంత స్పష్టత, అంత పరిజ్ఞానం ఉందని నేను అనుకోను. ఆయన అందుకని రాజకీయ అమాయకుడుగానే మనం చూడాలి తప్ప ఆయన్ని chandrababu గారు ఎట్లా వాడుకోగలిగారో అట్లా వాడుకుంటారు. అంతకుమించి పవన్ కళ్యాణ్ గారికి పెద్ద ప్రాధాన్యత లభించని మాట మాత్రం నిజం.
సార్ ఇంకొకటి, టీటీడీపై దుష్ప్రచారం జరుగుతుంది సార్ గత రెండు రోజులు మూడు రోజులుగా. సగభాగం వీళ్ళు అడిగారని. అయితే రెండు కొండలు చేసింది వైఎస్ఆర్ అనేది బాగా ఉంది సార్. అసలు అసలు జీవో ఏడు కొండలని జీవో తెచ్చిందే వైఎస్ఆర్.
అవును,
ఈ వైసీపీ వాళ్ళు పెద్ద ఎవరు చెప్పుకోలేకపోతున్నారు అసలు ఏంటంటే వీళ్ళు దుష్ప్రచారం బాగా చేస్తారు.
ఇక పద్దాకి ఎన్నని చెబుతారు? ఇప్పుడు రోజు ఒకటో రెండు అబద్ధాలు అయితే ఖండించుండొచ్చు, రోజుకు పది అబద్ధాలు ఆడే వాళ్ళని ఎవరు ఖండించగలుగుతారు పద్దాక? అది పాత, అది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నిన్న నేను నాకు ఆ విషయం తెలుసు, కానీ డెబ్బై ఐదులోనే జీవో వచ్చిందన్న సంగతి నాకు అతను ఆయన ఎవరు రామ్నాథ్, ఆయన మా ఏబి ఆయన చెప్తుంటే నాకు అప్పుడు నచ్చింది, బాగా మాట్లాడాడు ఆయన.
అవును, నేను విన్నాను సార్. రామ్నాథ్ ఏబీ ప్రైడ్. అవును,
ఏ డెబ్బై ఐదులోనే ఆ పరిధి నిర్ణయించారు, ఎందుకు?
నిర్ణయించారు.
ఎలక్షన్లు జరపకుండా ఉండటం కోసం.
అవును
అంత మాత్రం చేత రెండు కొండలు ఏడు కొండలు అయిపోయినాయి, ఏడు కొండలు రెండు కొండలు అయిపోయినాయి, పచ్చి అబద్ధాలండి.
అవును
ఈ రోజే కాదు, ఆ రోజు రాజశేఖర రెడ్డి అప్పుడు కూడా ఇదే chandrababu, ఇదే రాధాకృష్ణ, ఏదో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ పచ్చి అబద్ధాలు రాస్తే నేను అప్పుడు ఆంధ్రజ్యోతిలో ఉండగా ఖండించా, ఏమిటి ఈ పిచ్చి రాతలు, ఇది అన్యాయం, ఇట్లా రాయకూడదు. నేనేం కాంగ్రెస్ కాదు తెలుగుదేశం కాదు, ఒక ప్రొఫెషనల్గా జర్నలిజంలో ఉన్నప్పుడు ఇట్లాంటి రాయకూడదని నేను డైరెక్ట్గా రాధాకృష్ణ గారితో చెప్పాను.
అవును.
అయినా ఆయన అప్పటికే ఆయన ఆయన ఆల్రెడీ ఆడ మనిషే కాబట్టి నన్ను ఏదో నన్ను జర్నలిస్ట్గా వాడుకోవడానికి మాత్రమే ఆయన మాబోటి వాళ్ళని రిక్వెస్ట్ చేసి తీసుకున్నాడు తప్పితే కాదనే సంగతి నాకు క్లారిటీ ఉంది. కానీ అప్పుడే మోసం చేయడానికి ప్రయత్నం చేశారు రాజశేఖర రెడ్డిని మీద బదనాం చేయడం కోసం. యాక్చువల్గా జీవో ఇచ్చింది జేసీ దివాకర్ రెడ్డి. కేవలం జేసీ దివాకర్ రెడ్డి కూడా తప్పు చేయలే. అదేంటి, ఎలక్షన్లు జరగకుండా ఉండటం కోసం ఇచ్చినటువంటి మా నోటిఫికేషన్. దాని మీద ఎప్పుడైతే వీళ్ళు కావాలని బురదేసటం మొదలుపెట్టారో వెంటనే ఏం చేశారు వాళ్ళు, మొత్తం మూడు వందల యాభై కిలోమీటర్ల పరిధి అంతా ఏడు కొండలు తిరుమల అన్నారు, అయిపోయాయి. ఇంకా దానికి ఇంకా దీంట్లో రెండు కొండలు ఏడు కొండలు ఏంది, అంత దుర్మార్గ ప్రచారం చేయటం మాత్రం అన్యాయం అనిపిస్తుంది నాకైతే. ఈ రాజశేఖర రెడ్డి గారితో నాకు కొన్ని విషయాల్లో ఏకాభిప్రాయం ఉండొచ్చు లేదా భిన్నాభిప్రాయం ఉండొచ్చు, కానీ కానీ రాజశేఖర రెడ్డి గారు ఇట్లాంటి పిచ్చి వ్యవహారాలు ఎప్పుడు చేయలేదు. ఆయన చాలా జెంటిల్మెన్ కింద వ్యవహరించాడు. ఆయన చేయదలుచుకుందేదో సూటిగా స్పష్టంగా చెప్పే చేశాడు తప్ప దొంగసాటు వ్యవహారాలు, కుట్రలు ఇవేమీ ఆయన చేసినట్టుగా నా నాకైతే అనిపించదు.
సార్ ఇంకొకటి సార్, ఈ రెండు రాష్ట్ర రాష్ట్రాల సమస్యలు పరిష్కారం అవుతాయంటారా? నిన్న ఏదో కమిటీ వేశారు, ఏమంటే
అవన్నీ ఊరికే డ్రామా, ఏదో కథ నడుస్తూ ఉంటుంది. ఆ మాటకు వస్తే కేసీఆర్ జగన్ కూడా గెలిచారు, అప్పుడు కమిటీలు వేశారు, అవి కూడా ఏం ముందుకెళ్ళలేదు. ఇప్పుడు కూడా అంతకు మించి భిన్నంగా ఏమి ఉండదు. ఇదేంటంటే కేవలం రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేయడానికి chandrababu గారు, chandrababu గారికి సపోర్ట్ చేయడానికి రేవంత్ రెడ్డి గారు ఇద్దరూ కలిసి కథ నడిపారు తప్పితే దాంట్లో పెద్ద విశేషం ఉందని నేను
సార్ ఇంకొకటి, ఇందులో జగన్ గారిని మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే శ్రీ శ్రీశైలం నుంచి నిన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడాడు. కింద పొక్క పెట్టి మరీ రాయలసీమకు నీళ్లు తీసుకెళ్తున్నాడు, తెలంగాణ ప్రభుత్వం చేతులు మూస్తున్నాడు. ఏం సార్ ఇలాంటి టీడీపీ వాళ్ళకి కనపడవు? ఎంతసేపు ఉన్న వాళ్ళు ఆంధ్రాన్ని లోటస్ పాండ్ కోసమే మొత్తం తాకట్టు పెట్టేశాడు ఏ తెలంగాణ.
అంటే ఇక తెలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అబద్ధాలు ఫ్యాక్టరీ నడపడంలో దిట్టలు. ఆ అబద్ధాల ఫ్యాక్టరీగా ఈనాడు ఆంధ్రజ్యోతి మారి ఎప్పుడో మారిపోయాయి. కాబట్టి ఇటువంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. యాక్చువల్గా chandrababu గారు ఖండించాలి, కోస్తా తీర ప్రాంతంలో నీ వాటా ఆడటం ఏంటయా, టీటీడీలో నీ వాటా ఆడటం ఏంటి, అలాగే అసలు నువ్వు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వ్యతిరేకించిందే Revanth Reddy and other others. Revanth Reddy తన మనిషిని పెట్టి నేనే ఆఫ్ చేయించానని కూడా కోర్టులో వేయించానని కూడా అప్పుడు చెప్పాడు కదా. సో అలాంటి వాళ్ళతోటి ఈయన అలయబలయ అవుతున్నాడు. సో మరి ఇక భవిష్యత్తులో ఆంధ్ర అంటే వీళ్ళ ఉద్దేశం ఓవరాల్గా ఏంటంటే ఆంధ్ర ప్రజలు పిచ్చోళ్ళు అనే ఉద్దేశంతో chandrababu రేవంత్ వ్యవహరిస్తున్నారేమో అని నాకు అనిపిస్తాను.
ఏం సార్ అది కొనసాగుతుందా అయిపోతుందంటారా? అంటే అది ఇప్పుడు కొనసాగుతుందంటారా అయిపోతుందంటారా సార్? అది ఇప్పుడు ఇద్దరు ప్రభుత్వాలు ఉన్నారు, ఇంకా పూర్తి కాలేదు అది.
అది అట్లా కాదు, ఇవన్నీ డ్రామాలు నడుస్తూ ఉంటాయి, అది అయ్యేది కాదు పోయేది కాదు. ఇప్పుడు ఇక్కడ ఆంధ్ర హైదరాబాద్లో ఆస్తుల సంగతి ఏమిటి, దాని మీద మేము ఒక్క ఆస్తి కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేమన్న తర్వాత chandrababu గారు ఖండించాలి, ఖండించట్లేదు. అంటే ఈయన ఇక్కడ లొంగిపోయినట్ల. ఈయన ఖండించకుండా కథ నడిపితే ఏమవుద్ది? ఆ కమిటీలతో ఏమవుద్ది? ఆ కమిటీలు ఏమి రాజకీయ నిర్ణయాలు తీ చేయలేవు కదా. ఇద్దరు సీఎంలు చివరికి అంతిమంగా రాజకీయ నిర్ణయాలు ఇవన్నీ కూడా. ఏదైనా ఒక విషయం జరిగితే వెంటనే అపోజిషన్ ఏం చేస్తుందో ఎట్లాగో అనే దాని మీద ఆలోచించే వీళ్ళు చేస్తారు. వీళ్ళిద్దరూ పరస్పరం లాభం పొందడం కోసం ఇట్లాంటి సమావేశాలు పెట్టుకోవటం, పొగుడుకోవటం కోసం చెప్తే బీజేపీతో కూటమిలో ఉన్న chandrababuని ఆయన పోగొట్టమైందో, కాంగ్రెస్ ఆయన్ని బీజేపీలో ఉన్న chandrababu వెళ్ళి కాంగ్రెస్ రేవంత్ రెడ్డిని పోగొట్టమైందో, ఇదంతా వింత రాజకీయం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది.
సార్ ఇంకొకటి, నిన్న విజయమ్మ గారిని చూశాను సార్, జగన్ గారిని చూసా చూడగానే కన్నీళ్ళు పెట్టుకుంది.
ఓకే,
ఏం సార్ ఇద్దరి మధ్యలో నలిగిపోతున్నట్టుగా ఉంది ఆమె అమ్మగారు.
అంటే కుటుంబంలో ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఎవరైనా అంతే కదా, న్యాచురల్ కదా. మనమైనా మన కుటుంబాల్లో ఏదైనా చిన్న ఇబ్బంది వస్తే మనం ఆ ఎమోషన్కి గురవమా? అందుకనే ఆ ఎమోషన్ అట్లా ఆమెకే అది అవి అవి వేరే సంగతులు, అవి వేరే సంగతులు.
సార్ వాళ్ళకు కూడా కలపాలని ఉంటుంది కదా సార్, ఏమన్నా కలిపే అవకాశాలు ప్రయత్నాలు ఏమైనా జరుగుతాయంటారు?
బట్ న్యాచురల్లీ ఆవిడతోటి ఆ ఎమోషన్, కొడుకుతోటి ఆ ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి అట్లా దాని అటువంటి వాటికి మనం పెద్ద సీరియస్గా చర్చించాల్సిన అవసరం ఉండదు.
ఇంకొకటి లాస్ట్ ఫైనల్ సార్, ఇసుక పాలసీ ఒకటి ఇవాళ ఇవాళ నుంచి ఉచిత ఇసుక అనేది జరుగుతుంది. వైసీపీ వాళ్ళు కొన్ని ఆరోపణలు చేస్తున్నారు సార్, ఉచిత ఇసుక ఏముంది, పన్నెండు వందలు పదమూడు వందలు టన్ను పడుతుంది, పదకొండు వేల ఐదు వందలు ఒక లారీ అని బాగా ప్రచారం చేస్తున్నారు. ఏం సార్ ఇంత ఇందులో ఉచితం ఏది, ఉచిత ఇసుక ఇస్తా అని టీడీపీ వాళ్ళు హామీ ఇచ్చారు.
ఇప్పుడు అనేక హామీలు ఒక్క పెన్షన్ వరకు ఒక వెయ్యి రూపాయలు పెంచగలిగే ఆ ఏడు వేల కోట్ల అప్పు తీసుకొచ్చి పెంచారు. ఈ మిగతా ఏమి ఇంతవరకు ఒకటి కూడా టచ్ చేయలేదు కదా. లేని టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసామని ఇక అవన్నీ మిగతా అవన్నీ కథాకళి తప్ప అట్లా పోయేది లేదు, పోయేది లేదు. ఈ ఇసుక విషయంలో కూడా ఇలాగే కనుక చేస్తే అది పచ్చి మోసం చేసినట్లే. ఇప్పుడు ఉచితం అంటే ఉచితంగా ఇవ్వాలి తప్ప మీకు ఆ ఛార్జీ వేసాం, ఈ ఛార్జీ వేసాం, అన్ని వందల రూపాయలు అయింది. గతంలో జగన్ గారి టైంలో కంటే ఎక్కువ రేట్లు వసూలు చేస్తే అదేం ఉచితం అవుద్ది? లేదు జగన్ గారు పెట్టిన రేటు కంటే కొద్దిగా తగ్గించి అమ్మితే ఏం ఉపయోగం అవుద్ది? ప్రభుత్వానికి ఆదాయం వస్తే అదో రకం. కానీ ఎనభై లక్షల టన్నులు ఇసుకుంటే నలభై లక్షల టన్నులు ఆల్రెడీ వీళ్ళు లాగిచ్చేశారంట టీడీపీ జనసేన వాళ్ళు.
అదే రాగానే ఏదో వరదలలో
సో వందల కోట్లు తినేశారు. అది స్కామ్గా కనిపించట్లేదు వీళ్ళకి. ఎవరికి? తెలుగుదేశం జనసేనకి, chandrababu పవన్ కళ్యాణ్ తింటే మనాళ్ళే తిన్నారు కదా ఎదుటి వాళ్ళ మీద. ఇప్పుడు చంద్ర జగన్ గారు ఇక్కడ ఆయన సమర్థత ఒకటి మెచ్చుకోవాలి. ఒక విధానం తీసుకొచ్చి, నాకు తెలిసి నా యా యాభై ఏళ్ల జర్నలిజంలో నేనైతే ఎప్పుడు చూడలే ఒక ప్రభుత్వం ఈ స్థాయిలో ఇసుకని ప్రజలకు అందుబాటులో తీసుకురావటం. కొద్దిగా రేటు అటు ఇటు ఉండొచ్చు, నేనేం దాన్ని కాదని అంటలా, కానీ ప్రజలకు అసలు ఇసుకని అందుబాటులో తీసుకొచ్చిన ఘనత జగన్ గారిది. ఇప్పుడు అది ఉందబట్టే కదా ఈయన ఉచితంగా ఇస్తాను లేకపోతే ఇంకోటి ఇస్తాను అని చెప్పి చివరి డబ్బులు పెడుతున్నాడు, అది వేరే విషయం. సో ఆ రకంగా గతంలో ఎక్కడ ఎప్పుడైనా పెట్టాడు chandrababu గారు? ఎమ్మెల్యేలు వాళ్ళంతా ఇష్టమైన దోచుకుపోయారని అప్పట్లో ఈనాడులో కూడా రాశారు కదా, లోపల పేజీలోనే ఎక్కడో చోట చిన్న వార్తను రాశారు కదా. సో ఇవన్నీ దీన్ని బట్టి జగన్ సమర్థుడా ఈయన సమర్థుడా అన్నదానికి అవన్నీ ఉదాహరణలు అవుతాయి. కాకపోతే ఈయనకి అడ్వాంటేజ్ ఏంటంటే మీడియా బలం, ఎల్లో మీడియా అనండి ఇంకోటి అనండి, వాళ్ళ బలం, అబద్ధాలు చెప్పిన అబద్ధాలే చెప్పి ప్రచారం చేయగలగటం, ఇటువంటి నేర్పరితనం ఉంది.
జగన్ గారు అవేమి చేయలేడు చేయలేకపోయాడు కాబట్టి కొంత దెబ్బతిన్నాడు. ఇసుక ఇంకో విశేషం ఏంటంటే ఈ నిజంగా ఇప్పుడైతే రేటు వసూలు చేస్తున్నారు, నిజంగా ఇసుక వసూలు ఈ ఫ్రీగా ఇస్తే ఎవరికి ఇవ్వాలి? పేదవాళ్ళకి ఇవ్వాలి, మధ్యతరగతి వాళ్ళకి ఇవ్వాలి, లేదా మధ్యతరగతిలో కొంత కొద్దిగా తక్కువ రేటు పెట్టి ఇస్తే అదో రకం. కానీ పెద్ద పెద్ద బడా బిల్డర్లకు కదా ఉచితంగా ఇస్తే మరి ఆ మేరకు ఏమన్నా అపార్ట్మెంట్లు రేట్లు ఏమైనా తగ్గిస్తారా? అదేమి గ్యారంటీ లేదు కదా. అంటే జగన్ chandrababu గారి ప్రభుత్వం బడా బిల్డర్ల కోసం ఫ్రీగా ఇచ్చి వాళ్ళతోటి మిలాఖత్ అవుతుంది అనేటువంటి విమర్శకైతే ఆస్కారం ఇస్తుంది.